Mahabharatamlo Khandava దహనం, ఆ తర్వాత మయుడు నిర్మించిన అద్భుత మయసభ నిర్మాణం గురించి ముందరి ఎపిసోడ్లో తెలుసుకున్నాం. రాజసూయ యాగం చేయాలని ఆ సభకు అతిథిగా వచ్చిన నారదుడు ధర్మరాజుకి చెప్పాడు. రాజసూయ యాగం చేయాలని కృష్ణుడు కూడా ధర్మరాజుకు చెప్పాడు. రాజసూయ యాగం అంటే ఏంటి? ఈ యాగాన్ని చక్రవర్తులు మాత్రమే చేయాలి. ఎవరైతే ఈ యాగం చేస్తారో ఆ చక్రవర్తి ఆధిపత్యాన్ని మిగతా రాజులంతా అంగీకరించాలి. ఒక్కరు అంగీకరించకపోయినా రాజసూయ యాగం విఫలమైనట్టే. మరి దుర్యోధనుడు వ్యతిరేకిస్తాడు కదా, అది కుటుంబానికి సంబంధించిన విషయం కాబట్టి ఈ యాగంలో అది పరిగణలోకి రాదు. అప్పటికి ధర్మరాజుకి ఇతర రాజుల్లో మంచి పేరుంది. రాజసూయ యాగాన్ని ఆ రాజులంతా ఆహ్వానించారు. ధర్మరాజు అంత గొప్ప పాలన అందించాడు. రాజసూయ యాగంలో ఆరు యజ్ఞవాటికలుంటాయి. యాగాన్ని విజయవంతంగా పూర్తి చేసిన చక్రవర్తికి సామ్రాట్ అని బిరుదిస్తారు. ఒక్కసారి సామ్రాట్ అనిపించుకుంటే ఇక మిగిలిన రాజులంతా అతని సామంతులే. రాజసూయ యాగం అంత శక్తివంతమైనది. అయితే ధర్మరాజుని చక్రవర్తిగా నిరాకరించే రాజు ఒకరున్నారని శ్రీకృష్ణుడు చెప్పాడు. అతనే Jarasandha. ఒకటి, అతను ఒప్పుకొని యాగానికి రావాలి, లేదా అతన్ని సంహరించి యాగాన్ని మొదలుపెట్టాలని శ్రీకృష్ణుడు రాజకీయ తంత్రాన్ని చెప్పాడు. Jarasandha బృహద్రథ వంశానికి చెందిన గొప్ప చక్రవర్తి. అతను ఎనభై ఆరు మంది రాజులను అప్పటికే బందీలుగా చేశాడు. ఒక్క Jarasandha ణ్ణి సంహరిస్తే ఆ ఎనభై ఆరు మంది రాజులు ధర్మరాజు సామంతులవుతారు. భరతఖండం అంతా ధర్మరాజు పాలనలోకి వస్తుందన్నమాట. Jarasandha గిరివ్రజపురానికి రాజు. ఆ గిరివ్రజపురమే మనకు తెలిసిన చరిత్రలో మౌర్యుడు అశోకుడు పాలించిన మగధ. Jarasandha గొప్ప వీరుడు. మధుర మీద దండెత్తి శ్రీకృష్ణుణ్ణి ముప్పు తిప్పలు పెట్టిన వీరుడు. అయితే Jarasandha రాక్షస అంశ కలిగినవాడు. అందుకే అధర్మాలే ఎక్కువ చేశాడు. క్షుద్ర పూజలు చేసేవాడు. వంద మంది రాజులను బలి ఇచ్చే యాగాన్ని Jarasandha అప్పటికి చేస్తున్నాడు. అందుకే అంతమంది రాజులను బంధించాడు. అలా రాక్షసుణ్ణి సంహరించటం తప్పులేదు గనుక సిద్ధంగా ఉండాలని కృష్ణుడు ధర్మరాజుకి చెప్పాడు. భీముడు తప్ప Jarasandha ణ్ణి ఎవ్వరూ చంపలేరు. అందుకే భీముడు ఎందుకైనా మంచిదని అర్జునుడు, వీరిద్దరితో తాను వెళ్లి Jarasandha ణ్ణి సంహరించి వస్తామని కృష్ణుడు ధర్మరాజుకి మాట ఇచ్చారు. ఆ సమయంలో Jarasandhudi కథను కూడా శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పాడు. Mahabharatamlo చాలా ముఖ్యమైన చిత్రమైన ఘట్టం Jarasandhudi జననం. మన ఆధునిక చరిత్రలో చాలా కాలం పాటు మగధ వైభవంగా వెలిగింది. ఆ మగధ సామ్రాజ్యాన్ని స్థాపించిన వంశం బృహద్రథ వంశం. ఆ సామ్రాజ్యం రాజధాని గిరివ్రజం. మూడు కొండల మధ్య ఎవరూ జయించలేనంత దుర్గమంగా ఉంటుంది ఆ నగరం. అందుకే గిరివ్రజం అని పేరు వచ్చింది. ఆ బృహద్రథుడికి చాలా కాలం వారసుల్లేరు. ఆ బాధతో అరణ్యాలు తిరుగుతున్న సమయంలో చండకౌశిక అనే మహర్షి బృహద్రథుడికి కనిపించాడు. అతనితో తన బాధ చెప్పుకున్నాడు బృహద్రథ. అప్పుడు తన మంత్రశక్తితో ఒక ఫలాన్ని సృష్టించి చండకౌశిక ఇచ్చాడు. ఈ ఫలాన్ని నీ భార్యల్లో ఒకరికిచ్చి తినిపించు అన్నాడు ఆ ఋషి.
బృహద్రథకి ఇద్దరు భార్యలు. ఇద్దరికీ సంతానం కలగాలన్న ఆత్రంలో ఆ భార్యలిద్దరూ మంత్ర ఫలాన్ని రెండు ముక్కలుగా కోసి చెరో ముక్క తిన్నారు. కొన్నాళ్లకు వారిద్దరికీ శిశువు పుట్టాడు. ఎలా పుట్టాడంటే, ఫలాన్ని సగానికి కోశారు కాబట్టి ఒక శిశువే సగం ముక్క ఒక భార్యకు, ఇంకో ముక్క రెండో భార్యకు పుట్టాడు. ఇద్దరూ భయపడిపోయారు. అలా జీవం లేని ఆ శిశువు భాగాలను పరిచారికలు కోట బయట ఉన్న తోటలో పడేశారు. ఆ తోటలో జర అనే రాక్షసి ఉంటోంది. ఆ రెండు భాగాలను ఆ రాక్షసి చూసింది. రెండింటినీ సరిగ్గా అతికించింది. వెంటనే ఆ రెండు భాగాలు అతుక్కుపోయి పిల్లాడు ఏడవడం మొదలుపెట్టాడు. జర అనే రాక్షసి వల్ల సంధించబడినవాడు కాబట్టి ఆ బిడ్డకు Jarasandha అని పేరు వచ్చింది. ఆ ఏడుపు విని బృహద్రథ వచ్చి చూస్తే తన బిడ్డ బతికే ఉన్నాడని ఆనందపడ్డాడు. అలా పుట్టడమే మరణంతో పుట్టి మళ్లీ బతికిన ఆ జరాసంధుడు సామాన్యుడు కాడు. అతని శరీరంలో ఏ భాగం చీల్చినా మళ్లీ అతుక్కుపోయే సహజ లక్షణంతో పుట్టాడు. అలాంటి జరాసంధుణ్ణి ఎవరూ సంహరించలేరు. ఆ ధైర్యంతోనే Jarasandha అమిత బలవంతుడిగా ఒక్కో రాజ్యాన్ని జయిస్తూ వచ్చాడు. దుర్యోధనుడితో జరాసంధుడికి స్నేహముంది. అందువల్ల హస్తినతో స్నేహంగా ఉండేవాడు. అయితే ఇలాంటి రాక్షస అంశతో పుట్టిన జరాసంధుడిలో ఎనిమిది గుణాలు ఉంటాయని చండకౌశికుడు బృహద్రథకు చెప్పాడు. అవి బ్రాహ్మణ భక్తి, శరణు వేడిన వారిని రక్షించే గుణం, అపార బలం, యుద్ధాలంటే ఆసక్తి, మరణించే వరకు అపజయం లేని వీరత్వం, అతిథులంటే ప్రేమ, కీర్తి, అలాగే ప్రజల్లో ఇతనంటే అభిమానం కూడా ఉంటుంది. ఎందుకంటే రాజ్యాన్ని చాలా అభివృద్ధి చేశాడు. మహాభారతంలో రాజులెవరూ ప్రజలను హింసించినట్లు కనిపించదు. అందరూ ప్రజలను బాగానే పరిపాలించారు. ఒక్క రాజ్యకాంక్షలే వారి పతనానికి కారణమయ్యాయి. ఇంత శక్తివంతుడు Jarasandha బతికి ఉంటే కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల విజయం చాలా కష్టమయ్యేది. ఇదంతా శ్రీకృష్ణుడికి తెలుసు కాబట్టే ముందుగానే ఇలాంటి బలవంతుల సంహారానికి ప్రణాళికలు వేశాడు. జరాసంధుణ్ణి ఓడించటం చాలా అవసరమని పాండవులకు కూడా అర్థమైంది. వెంటనే భీముడు, అర్జునుడు శ్రీకృష్ణుడితో కలిసి మగధ సామ్రాజ్యానికి బయలుదేరారు. జరాసంధుడి రాజ్యంలో అప్పటికే సెక్యూరిటీ సిస్టమ్ ఉండేది. ఆ కోట గోడపై రెండు పెద్ద ఢంకాలు ఉండేవి. కొత్తవాళ్లు వస్తే అవి మోగేవి. అందుకే భీమార్జునులు, కృష్ణుడు రహదారిలో కాకుండా అడ్డదారిలో వెళ్లి రహస్యంగా కోటలోకి ప్రవేశించారు. అది కూడా బ్రాహ్మణ వేషాల్లో వెళ్లారు. ఎందుకంటే Jarasandha కి బ్రాహ్మణులంటే గౌరవం. ఆ కోటలో బ్రాహ్మణులను ఎవరూ ఆపకూడదని శాసనం. అందుకే నేరుగా భీమార్జునులు, కృష్ణుడు Jarasandha చేస్తున్న యాగం దగ్గరికి వెళ్ళిపోయారు. చూడగానే వీరు బ్రాహ్మణులు కాదు అని Jarasandha గుర్తుపట్టాడు. పైగా బ్రాహ్మణులకు రహస్యంగా రావాల్సిన అవసరం లేదు. అందుకే ఎవరు మీరు అని అడిగాడు. వారి అసలు పేర్లు చెప్పారు శ్రీకృష్ణుడు. రాజులను బంధించి అధర్మంగా ప్రవర్తించిన నిన్ను సంహరించేందుకు వచ్చామని సూటిగా చెప్పాడు కృష్ణుడు. ఆ ముగ్గురిలో ఎవరో ఒకరిని ఎంచుకొని యుద్ధం చేయాలని కోరాడు. యుద్ధం కోసం వస్తే Jarasandha కాదనలేడు. తనను ఎవరూ ఓడించలేరు అనే గర్వంతో ముగ్గురిలో తన బలానికి సమానంగా ఉన్న భీముణ్ణి ఎంచుకున్నాడు Jarasandha. అలా భీముడికి Jarasandha కి యుద్ధం మొదలైంది. ఆ యుద్ధం చాలా రోజులు సాగిందని భారతం చెప్తోంది. పాడ్యమి నాడు మొదలై చతుర్దశి వరకు సాగిందట. అంటే పద్నాలుగు రోజుల పాటు భీమ Jarasandha మల్ల యుద్ధం జరుగుతూనే ఉంది. అంతటి వీరుడు Jarasandha. రోజు రోజుకి Jarasandha డి బలం తగ్గిపోతోంది. అదే సమయంలో భీముడు Jarasandha డి శరీరాన్ని రెండుగా చీల్చి పడేశాడు. కాని ఆ రెండు భాగాలు మళ్లీ అతుక్కున్నాయి. అలా ఎన్నిసార్లు చేసినా శరీర భాగాలు అతుక్కుంటూనే ఉన్నాయి. ఏం చేయాలో భీముడికి కూడా అర్థం కాక శ్రీకృష్ణుడి వైపు చూశాడు. అప్పుడు కృష్ణుడు ఒక దర్భపుల్ల తీసుకొని రెండుగా చీల్చి అటొకటి ఇటొకటి వేశాడు. భీముడికి అర్థమైంది. ఈసారి Jarasandha డి శరీరాన్ని చీల్చి రెండు భాగాలను చెరోవైపు విసిరేశాడు. ఈసారి మాత్రం శరీరాలు అతుక్కోలేదు. Jarasandha మరణించాడు. అక్కడితో Jarasandha కథ ముగిసింది. అతని మరణం తర్వాత బందీలుగా ఉన్న ఎనభై ఆరు మంది రాజులను భీమార్జునులు విడిపించారు. వారంతా ధర్మరాజుకి సామంతులుగా ఉంటామని అంగీకరించారు. అప్పటికే శ్రీకృష్ణుడికి శత్రువైన శిశుపాలుడు కూడా ధర్మరాజుని సార్వభౌముడిగా అంగీకరించాడు. అంగీకరించని రాజ్యాలపై యుద్ధాలు ప్రకటించారు పాండవులు. అలా హిమాలయాల వైపు రాజ్యాలను అర్జునుడు గెలిచాడు. భరతఖండానికి తూర్పున ఉన్న రాజ్యాలను భీముడు జయించాడు. దక్షిణ రాజ్యాలను నకులుడు జయించాడు. పడమట రాజ్యాలను సహదేవుడు గెలిచాడు. ఇలా అన్ని రాజ్యాలను ధర్మరాజు పాలన కిందకు తెచ్చారు. అంటే అప్పటికి భరతఖండం మొత్తాన్ని పాలించిన మొదటి సార్వభౌముడు ధర్మరాజు. ఆ తర్వాత రాజసూయ యాగం ప్రారంభమైంది. భరతఖండంలో అందరు రాజులు యాగానికి వచ్చారు. ఇంద్రప్రస్థం కళకళలాడింది. అప్పటికి ప్రపంచంలోనే అత్యంత ధనిక రాజ్యం ఇంద్రప్రస్థం. సామంతులు తెచ్చిన బహుమతులు, రత్నాలు, వజ్రాలతో ఖజానా ఇంకా నిండింది. యాగాన్ని నిర్వహించే పెద్దగా ఉండాలని శ్రీకృష్ణుణ్ణి కోరారు. యాగాన్ని నడిపించే యాగబ్రహ్మగా వేదవ్యాసుణ్ణి కోరారు. భీష్మ, ద్రోణ, దుర్యోధన ఇలా అందరూ యాగానికి వచ్చారు. అలా అత్యంత వైభవంగా రాజసూయ యాగం జరిగింది. రాజసూయ యాగంలో చివరి ఘట్టం అర్ఘ్యప్రదానం. అర్ఘ్యం ఇవ్వడం అంటే పూజించటం. మరి అంతటి యాగంలో ప్రథమ పూజ ఏ వ్యక్తి చేయాలి? ఇంకో అనుమానం లేకుండా కురువృద్ధుడైన భీష్ముణ్ణి ధర్మరాజు అడిగాడు. ఈ భూమిపైన ముందుగా పూజింపదగినవాడు కృష్ణుడే కనుక అతనికి ప్రథమ పూజ చేయాలని భీష్ముడు చెప్పాడు. శ్రీకృష్ణుడంటే సాక్షాత్ విష్ణువే అని భీష్ముడికి తెలుసు. అందుకే ఆ మాట అన్నాడు. భీష్ముడు ఆ మాట అన్న వెంటనే శిశుపాలుడు లేచాడు. ఇక్కడ ఇంతమంది గొప్పవాళ్లు ఉంటే నీకు కృష్ణుడే దొరికాడా అని భీష్ముణ్ణి నానా మాటలు అన్నాడు శిశుపాలుడు. పనిలో పనిగా శ్రీకృష్ణుణ్ణి ఇష్టం వచ్చినట్లు మాట్లాడి అవమానించాడు.
అప్పుడు భీష్ముడు కృష్ణుడు గురించి అద్భుతంగా వర్ణించాడు. కృష్ణుడికి మించిన మహర్షి లేడు, గురువు లేడు, బంధువు లేడు, వేదవేత్త లేడు, కృష్ణుణ్ణి మించిన ప్రియమైన రాజు స్నేహితుడు లేనే లేరు అన్నాడు భీష్ముడు. అయినా సరే శిశుపాలుడు ఊరుకోలేదు. ఇంకా నానా మాటలు అంటూనే ఉన్నాడు. అప్పుడు సహదేవుడికి కోపం వచ్చింది. కృష్ణుణ్ణి అవమానించిన వారిని నాశనం చేస్తా అన్నాడు సహదేవుడు. శిశుపాలుడు మాత్రం తగ్గలేదు. శ్రీకృష్ణుడి మేనత్త కుమారుడే శిశుపాలుడు. పాండవులు శిశుపాలుడు శ్రీకృష్ణుడి సొంత బావలు. అయినా చిన్నప్పటినుంచి శిశుపాలుడికి శ్రీకృష్ణుడంటే ఇష్టం లేదు. ఆ శత్రుత్వాన్ని ఈ సభలో చూపిస్తున్నాడు. నానా మాటలు అని అవమానిస్తున్నా కృష్ణుడు నవ్వుతూ భరించాడు. ఎందుకంటే శిశుపాలుడి తల్లి కృష్ణుడికి మేనత్త. నీ కొడుకు చేసే వంద తప్పులు భరిస్తాను అని మాటిచ్చాడు. ఈ సభతో శిశుపాలుడు వంద తప్పులు ముగిశాయి. వెంటనే కృష్ణుడు సుదర్శన చక్రాన్ని శిశుపాలుడిపై సంధించాడు. క్షణాల్లో శిశుపాలుడు తల తెగి కింద పడింది. అక్కడున్న వారంతా ఈ ఘటనకు భయపడ్డారు. ఆ తర్వాత పరమాత్మ అయిన శ్రీకృష్ణుడికి పాండవులు ప్రథమ పూజ చేశారు. అక్కడితో రాజసూయ యాగం ముగిసింది. అయితే శిశుపాలుడు ఎవరు? ఎందుకు కృష్ణుడంటే కోపం? రాజసూయ యాగం తర్వాత ఏం జరిగింది? ఇవన్నీ తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం.